హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను ఏంజల్స్ numbers ఎవరికైతే కనిపిస్తున్నాయో వాటి మీనింగ్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. అవి మనకి ఎందుకు కనిపిస్తున్నాయి, అవి ఏంజల్స్ numbers కనిపిస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబరు, అవి ఫ్రీక్వెంట్గా కనిపిస్తూ ఉంటే అవి ఏం చెప్తున్నట్లు మనకు అనేది మనం తెలుసుకుందామండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడైతే ఈ ఏంజల్స్ కార్డ్స్ numbers చూద్దాము. 0000 అనేది కనిపిస్తుంది. లింక్ టు గాడ్ అంటే మీరు గాడ్తో లింక్ అయి ఉన్నారు అన్నట్లుగా చెప్తుందండి ఈ కార్డు. మీకు ఎవరికైనా ఇవి ఎక్కడైనా కనిపించవచ్చు. షాప్ మీద బోర్డ్స్ ఉంటాయి కదా బయట, అక్కడ కనిపించవచ్చు, లేకపోతే వెహికల్ మీద కనిపించవచ్చు, మొబైల్ ఫోన్లో కానీ, లేదంటే టీవీలో కానీ, మొబైల్ నెంబర్లో కానీ ఎక్కడైనా సరే ఇలాంటి మీకు కనిపిస్తూ ఉంటే మీరు దేవుడితో లింక్ అవ్వాలి అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. లింక్ టు గాడ్ అని, గాడ్ తోటి లింక్ అయి ఉండాలి అని చెప్తున్నారు. ఇది ఏంజల్ నెంబర్ది ఫస్ట్. నెక్స్ట్ చూద్దామండి, ఇంకొన్ని కార్డ్స్ చూద్దాము. నెక్స్ట్ వచ్చి 3333 అని వచ్చింది. స్పిరిచువల్ అవేకెనింగ్ అని చెప్పి చెప్తున్నారు అనమాట. 3333 అని వస్తే స్పిరిచువల్ అవేకెనింగ్ అనేది మీలో జరిగిద్ది, అందుకే మీకు ఈ నెంబర్ అనేది తరచుగా కనిపిస్తుంది అన్నట్లు చెప్తున్నారు. లేదంటే కొంతమంది ఆల్రెడీ స్పిరిచువాలిటీలో ఉండొచ్చు. స్పిరిచువాలిటీ అంటే ఇదేనండి, మనకి ఆస్ట్రాలజీ పరంగా కానీ, లేదంటే ఈ టారో పరంగా కానీ నాలెడ్జ్ తెలుసుకోవడం, లేదంటే గుడు దేవుళ్ళతోటి ఈ సంబంధం ఉండడం, అంటే గుళ్ళకి స్పిరిచువల్గా తిరగడం, గుళ్ళకి సంబంధించిన వాటికి తిరగడం కానీ, అంటే స్పిరిచువల్ దేవుడితో ఎక్కువ కనెక్ట్ అవ్వడం, దేవుడితోటి అవేకనింగ్ అనేది అవ్వడం అనేది మనకి ఇక్కడ జరుగుతుంది ఆర్ జరిగిద్ది అన్నట్టుగా మనకి ముందు సిగ్నల్గా మనకి ఇవి కనిపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చి 23 23 అండి. ఫెయిత్ అంటే ఏంటంటే విశ్వాసం, మీరు విశ్వాసంగా ఉండాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. విశ్వాసం అనేది పెంచుకోవాలి, పెంపొందించుకోవడం కోసం మీకు ఈ దేంట్లో అయినా సరే, అది రిలేషన్ అయినా మరి మీ కెరియర్ అయినా దేంట్లో అయినా సరే మీరు ఒక విశ్వాసంగా ఉండాలి అన్నట్లు చెప్తున్నారు. ఇది 23 23 నెంబర్ అనేది మనకు కనిపిస్తే. నెక్స్ట్ అంటే 333 కనిపించింది. సపోర్ట్ అనమాట. సపోర్ట్ అనేది మీకు ఉంటుంది, అంటే ఏంజల్ సపోర్ట్ అనేది మీకు ఉంటుంది, డివైన్ సపోర్ట్ మీకు ఉంటుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.